Welcome to P M seven Politics. ఏపీలో ఓ కీలక అంశంలో అటవీశాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. అయితే ఇందులో ముందు నుయ్య వెనక గొయ్యలా పరిస్థితి ఉంది. ఈ వ్యవహారంలో దూకుడుగా వెళ్తే జనం నుంచి ఇబ్బందులు తప్పేలా లేవు. అలాగే సైలెంట్గా ఉంటే సుప్రీంకోర్టు ఊరుకోదు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఈ వ్యవహారంలో సీఎం చంద్రబాబు పైనే భారం వేస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. అసలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వచ్చిన ఇబ్బంది ఏంటి అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే కొల్లేరు సరస్సు కొన్నేళ్లుగా తీవ్రంగా కబ్జాలకు గురైంది. దీంతో కొల్లేరులోకి వెళ్లాల్సిన జల ప్రవాహాలకు ఆటంకం కలిగి వరదలు వచ్చే పరిస్థితి ఎదురైంది. రెండు వేల ఆరులో అప్పటి సీఎం వైఎస్ఆర్ సుప్రీంకోర్టు ఆదేశాలతో కొల్లేరు ఆపరేషన్ చేపట్టారు. వేల సంఖ్యలో చేపల చెరువు గట్లను నాటు బాంబులతో పేల్చేశారు. అయితే ఆ తర్వాత ఈ ఆపరేషన్ నెమ్మదించింది. కానీ సుప్రీంకోర్టులో తాజాగా ఓ పిటిషన్ రావడంతో ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. మూడు నెలల్లో అక్రమాలు తొలగిస్తామని సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చిన ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మాత్రం ఈ వేగంగా అడుగులు వేయలేకపోతుంది. ఇలాంటి సమయంలో అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ కూడా చిక్కుల్లో పడ్డారు. కొల్లేరు ఆపరేషన్పై ముందుకెళ్తే స్థానికుల నుంచి వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. అలాగని సైలెంట్గా ఉండిపోతే సుప్రీంకోర్టు ఊరుకునే పరిస్థితి లేదు. దీంతో ఈ భారం మొత్తాన్ని సీఎం చంద్రబాబు పైనే వేస్తూ ఆయన అనుభవంతో నిర్ణయం తీసుకుంటారంటూ జనసేన ఓ ప్రకటన విడుదల చేసింది. ఇందులో అప్పట్లో కొల్లేరు ఆపరేషన్ విజయవంతంగా ఓ దశ వరకు తీసుకెళ్లిన మాజీ సీఎం వైఎస్ఆర్ పైన విమర్శలకు దిగింది. కొల్లేరు ప్రాంతంలో నెలకొన్న సమస్యాత్మక పరిస్థితులకు మూల కారణాలు అన్వేషించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ఆపరేషన్ కొల్లేరు పేరుతో రెండు వేల ఆరులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం భయానక రీతిలో నాటు బాంబులతో చెరువుగట్లు పేల్చేసిన విధానం నుంచి ఇప్పటి వరకు చోటు చేసుకున్న అన్ని పరిణామాలను తెలుసుకోవాలని తెలిపింది. సామాజిక పరిస్థితులు పట్టించుకోకుండా కోర్టులు, ప్రభుత్వాలు అప్పట్లో వ్యవహరించాయని చెప్పుకొచ్చింది. కొల్లేరు సమస్య సంక్లిష్టం కావడంలో వైఎస్ఆర్ నుంచి వైసీపీ వరకు చూస్తే ప్రతి దశలో వారు రాజకీయ అవసరాలకు ఆడిన ఆటలే కనిపిస్తాయని జనసేన చెబుతుంది. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి అనే సిద్ధాంతం కలిగిన జనసేన పార్టీ కొల్లేరు వాసులతో వివిధ సందర్భాల్లో ఈ సమస్యపై చర్చించినట్లు తెలిపింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఈ అంశంపై సమతుల్యమైన పరిష్కారం దిశగా అధికారులతో, నిపుణులతో, ఆ ప్రాంతవాసులతో చర్చిస్తున్నట్లు తెలిపింది. ఒడిశాలోని చిల్కా సరస్సు విషయంలోనూ ఇటువంటి చిక్కులు ఎదురైతే అక్కడి ప్రభుత్వం అనుసరించిన విధానాలను సైతం అధ్యయనం చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారని వెల్లడించింది. ఇలా ఎన్నో సంక్లిష్ట సమస్యలు పరిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉందని, ఆయన నేతృత్వంలోనే కూటమి ప్రభుత్వం కొల్లేరు సమస్యను చిత్తశుద్ధితో పరిష్కరిస్తుందని తెలిపింది.